Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఈ ఇయర్ ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో స్టార్ హీరోలు నటించిన సినిమాల ఫస్ట్ లుక్స్ కొన్ని రిలీజ్ అయ్యాయి. వాటిలో బాహుబలిని పక్కకు పెడితే కాటమరాయుడు, స్పైడర్, ఇప్పుడు జైలవకుశ సినిమాల ఫస్ట్ లుక్ పోస్టర్లు సంచలనాలు సృష్టించాయని చెప్పొచ్చు. ముందుగా రిలీజ్ అయిన కాటమరాయుడు ఫస్ట్ లుక్ రిలీజ్ అయిన 2 గంటల్లోనే 85,000 ట్వీట్స్ కి పైగా పోస్ట్ అయ్యి ట్విట్టర్ లో నేషనల్ వైడ్ గా రికార్డు సృష్టించగా, తర్వాత వచ్చిన స్పైడర్ ఫస్ట్ లుక్ పోస్టర్లు ఏకంగా 98,000 ట్వీట్స్ ని 2 గంటల్లో సాధించి ఆల్ టైమ్ రికార్డును నెలకొల్పాయి. కాగా ఇప్పుడు రిలీజ్ అయిన యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జైలవకుశ ఫస్ట్ లుక్ పోస్టర్లు ఏకంగా 2 గంటల్లో 1,40,000 ట్వీట్స్ పడ్డాయట. ఇది ఆల్ టైమ్ టాలీవుడ్ రికార్డ్ అని అంటున్నారు. ఈ రేంజ్ లో బీభత్సం సృష్టించడం ఎన్టీఆర్ కి కొత్త కాదు, కానీ ఈసారి కేవలం తన మీదే నడిచే జైలవకుశకు ఈ రేంజ్ క్రేజ్ ఎవ్వరూ ఊహించలేదని చెప్పొచ్చు. ఇప్పుడే ఇలా ఉంటే టీజర్ రిలీజ్ అయ్యాక ఈ సినిమా రేంజ్ మరింతగా పెరిగిపోవడం ఖాయమని అంతా అంటున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.